హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈ రోజున భారత స్వాతంత్ర పోరాటంలోని తుది ఘట్టం పద్దెనిమిది రెండు నలభై ఆరులో ప్రారంభమైంది. దాని యొక్క పూర్వపరాలు మామిళ్ళపల్లి ఆదినారాయణమూర్తి గారు పంపిన వ్యాసం చదువుతున్నాను. నా పేరు బసవరాజ్యం. పద్దెనిమిది రెండు పంతొమ్మిది వందల నలభై ఆరున యుద్ధ నౌక హెచ్ఎంఐఎస్ తల్మారుపై బీసీ దత్ అనే నా ఒక నావికుడు క్విట్ ఇండియా అని వ్రాశాడు. బ్రిటిష్ అధికారులు అతన్ని అరెస్టు చేశారు. దీనితో నావికులో నిరసన వ్యక్తమైంది. ఇది సమ్మెగా మారి నేవీ అంతటా దావానలంలా వ్యాపించింది. వెంటనే బొంబాయి నుండి కరాచీ, మద్రాసు, కలకత్తా, కొచ్చిన్, విశాఖపట్నాలకు వ్యాపించింది. నావికుల వద్ద వైర్లెస్ సెట్లు ఉండటం వల్ల త్వరగా ఒకరికొకరు సందేశాలు పంపగలిగారు. ఆనాడు భారతదేశంలో రాజకీయ పరిస్థితులు కూడా తెలుసుకోవాలి. ప్రజలపై క్విట్ ఇండియా ఉద్యమ ప్రభావం మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క ఆజాద్ హింద్ ఫౌజ్ యొక్క ప్రభావం చాలా ఉంది. సమ్మె చేసే నావికులు జై హింద్ అనే నినాదాన్ని తీసుకున్నారు. సమ్మెకు కారణాలు: ఒకటి, బ్రిటిష్ అధికారులు జాతి అహంకారంతో స్థానిక నావికులను తక్కువగా చూడటం. రెండు, వారికి నాసిరకమైన ఆహారం ఇవ్వటం. కారణాలు ఏమైనా ఒకటి మాత్రం స్పష్టం, బ్రిటిష్ అధికారుల పట్ల నావికులు అసంతృప్తిగా ఉన్నారనేది. ఈ సమ్మెకు ప్రజల మద్దతు లభించింది. బొంబాయిలో గొప్ప హర్తాల్ జరిగింది. మొత్తం డెబ్భై ఎనిమిది నౌకలు, ఇరవై తీర్థ నావికా స్థావరాలు, మొత్తం ఇరవై వేల మంది నావికులు సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కాల్పులలో రెండు వందల మందికి పైగా మరణించారు. మరి నాయకుల స్పందన ఏమిటి? కాంగ్రెస్ నాయకులు ఈ సమ్మెకు మద్దతు పలకలేదు. కారణం ఒకటి, గాంధీ గారు హింసకు వ్యతిరేకం. రెండు, ఈ తిరుగుబాటును సాకుగా తీసుకుని బ్రిటిష్ ప్రభుత్వం అధికార బదలాయింపు వాయిదా వేయవచ్చును. చివరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ దౌత్యంతో ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున నావికుల సమ్మె విరమించారు. నావికుల నుండి ఇటువంటి వ్యతిరేకత బ్రిటిష్ పరిపాలకులకు కొరుకుడు పడని విషయం. నిజానికి మిలిటరీ బలంతోనే బ్రిటిష్ వారు ఇంత భూభాగాన్ని నియంత్రించగలిగారు. వారి మిలిటరీ మరియు పోలీసు విభాగాల్లో భారతీయులే ఎక్కువ మంది. ఇటువంటి తిరుగుబాటు మునుముందు సైన్యం మొత్తానికి వ్యాపించితే పరిస్థితులు దారుణంగా ఉంటాయి. అందుచేత అధికార బదలాయింపు త్వరితగతిన జరిగింది.
అందుచేత పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన తిరుగుబాటును ప్రథమ స్వాతంత్ర పోరాటంగాను, పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన నావికుల తిరుగుబాటును చివరి స్వాతంత్ర పోరాటంగాను చరిత్రకారులు అభివర్ణిస్తారు.
ఈరోజు ప్రాతఃస్మరణీయులు శీర్షికన నవయుగ వైతాళికుడు శ్రీ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి గురించి మామిళ్ళపల్లి ఆదినారాయణమూర్తి గారు పంపిన వ్యాసం చదువుతున్నాను. నా పేరు బసవరాజ్యం.
ఇరవయో శతాబ్దిలో తెలుగువారి భాగ్యవశమున కొందరు వైతాళికులు తెలుగు భాషను, సమాజాన్ని ఉద్ధరించడానికి ఉద్భవించారు. వారిలో కందుకూరి, గురజాడ, గిడుగు మరియు కొమర్రాజు గారు ముఖ్యులు. హైదరాబాద్ రాష్ట్రంలో నిజాం పాలనలో తెలుగు భాషకు గుర్తింపు లేదు. ఆ పరిస్థితుల్లో తెలుగు భాష పూర్వ వైభవానికి కృషి చేసిన మహానుభావుల్లో కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు ముఖ్యులు. వీరు మునగాల జమీందారు గారి వద్ద దివాన్గా పనిచేసేవారు. ఈ మునగాల జమీందారు గారు కూడా కొమర్రాజు వారి కృషిలో పాలు పంచుకునేవారు. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు పంతొమ్మిది వందల ఒకటి హైదరాబాద్లో శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయం రావిచెట్టు రంగారావు గారింటిలో స్థాపించారు. అలాగే ఆయుర్ అలాగే అయ్యదేవర కాళేశ్వరరావు గారు మరియు గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారితో కలిసి విజ్ఞాన చంద్రిక మండలిని స్థాపించి పెక్కు శాస్త్ర విజ్ఞా విజ్ఞాన గ్రంథాలను తెలుగులో ముద్రణ కావించారు. హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు భాషకు మరలా స్వర్ణయుగం ఆవిష్కరించారు. కొమర్రాజు వారు గొప్ప చేసిన గొప్ప సాహిత్య సేవ తెలుగులో తొలిసారిగా ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం మూడు సంపుటాలు వెలువరించారు. కొమర్రాజు వారు రచించిన శివాజీ చరిత్ర మహత్తరమైన గ్రంథం. ఇందులో ఛత్రపతి శివాజీ జీవితం, ఆయన సాధించిన విజయాలు విపులంగా అందించారు. కొమర్రాజు వారి పరిశోధనా వ్యాసాల సంకలనం మరొక విలువైన గ్రంథం. కొమర్రాజు వారు మానవతావాది, సంస్కరణాభిలాషి. మహారాష్ట్రలో విద్యాభ్యాసం చేయటం వల్ల మరాఠీలో కూడా రచనలు చేశారు. ఈ అన్నితర సాధ్యమైన సాహిత్య కృషిలో వారి ఆరోగ్యం సన్నగిల్లి నలభై ఆరు సంవత్సరాల పిన్న వయసులో పరమపదించారు. వారి పూర్తి ఆయుష్ జీవించి ఉంటే తెలుగు సాహిత్యం సమున్నత శిఖరాలకు చేరుకునేదని ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేశారు. వీరు కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులో జన్మించారు. ప్రఖ్యాత సంఘ సంస్కర్త, రచయిత్రి బండారు అచ్చమాంబ గారు వీరి సోదరి. ఈమె స్కూలుకి వెళ్ళలేదు. తమ్ముడు లక్ష్మణరావుతో కూర్చుని తెలుగు, హిందీ, ఇంగ్లీషు భాషలు నేర్చుకున్నది. ఆయన సేకరించి ఇచ్చిన పుస్తకాల నుండి విజ్ఞానం సంపాదించి అబలా సచ్చరిత్రమాల అనే గ్రంథాన్ని రచించింది. ఇందులో సుమారు వెయ్యి సంవత్సరాల కాలంలో ప్రసిద్ధికెక్కిన భారతీయ స్త్రీల కథలు ఉన్నాయి. మచిలీపట్నంలో తొలి మహిళా సమాజం బృందావన స్త్రీల సమాజంను స్థాపించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో స్త్రీల సంఘాలను స్థాపించింది. తన తమ్ముడు లక్ష్మణరావు చదువుకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చింది. కొమర్రాజు లక్ష్మణరావు గారితో పాటు ఈమె కూడా స్మరణీయురాలు.
ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.